హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. వీటిని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కొబ్బరికాయకి వెనకాతల ఉండే బ్రౌన్ పార్ట్ని మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుముని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1.5 కప్పు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇలా తురుముకున్న బెల్లం డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే డస్ట్ ఉంది అంటే మీరు ముందుగా బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసి ఆ వాటర్నైనా వేసుకోవచ్చు. బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ బెల్లంలో ఈ కొబ్బరి అంతా కూడా బాగా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లోని బాగా ఉడికించుకుంటే బెల్లం అనేది కొద్దిగా పాకంలా తయారవుతుంది. అలా పాకం వచ్చినప్పుడు మనకి ఉండలు అనేవి మంచిగా వస్తాయి. ఇది కొద్దిగా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోనే మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మరి కొంతసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా వచ్చిందంటే మనకి ఉండలనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి నచ్చిన సైజుల్లో ఉండలు చుట్టుకోవాలి. మనకి పాకం అనేది సరిగా రాలేదు అంటే మనకి ఉండలు అనేవి అవ్వవు, పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకి పర్ఫెక్ట్గా బెల్లం అనేది కరిగి మంచిగా పాకం వచ్చినట్లయితేనే మనకి మంచి కొబ్బరి ఉండలు అనేవి తయారవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.